తెచ్చుకున్న తెలంగాణ భౌగోళిక తెలంగాణ అయితే సరిపోదు సామాజిక తెలంగాణ రావాల్సిందే దానికోసం తెలంగాణ జాగృతి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది దానికి అనేక మార్గాలు ఉంటాయి అందులో ఒక మార్గం బీసీల కోసం నలభై రెండు శాతం పోరాటం చేయడం అది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసమే కాదు ఎమ్మెల్యేలలో ఎంపీలల్లో ముఖ్యమంత్రులుగా నాడు బీసీలు ఉండాలి ఈ రాష్ట్రంలో బలంగా నమ్మేటటువంటి సంస్థ తెలంగాణ జాగృతి ఇవాళ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎస్సీ ఎస్టీలు అవుతున్నారు ఎందుకంటే అంబేద్కర్ గారు వారికి రాజ్యాంగబద్ధంగా రక్షణ ఇచ్చిండ్రు కాబట్టి కానీ వారిని అంతకన్నా పైకి మనం తీసుకెళ్లగలుగుతామా వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయినంత మాత్రాన కుల వివక్ష లేకుండా ఇప్పుడు కొనసాగుతుందా మన రాష్ట్రంలో రేపటినాడు సామాజిక తెలంగాణ అంటే గౌరవం దక్కాల్సిందే ఈ రాష్ట్రంలో అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి దళిత ప్రతినిధులను యాదాద్రి సాక్షిగా ముఖ్యమంత్రి గారు పైనచీరలో కూర్చొని కిందచేలో ఉప ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టిన ఉదంతం మన కళ్ళ ముందు కనబడుతున్నది దళితుల పట్ల గిరిజనుల పట్ల ఆదివాసీల పట్ల ఆడబిడ్డల పట్ల డబ్బు లేనటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని యువత పట్ల ఇంకా కూడా వివక్ష కొనసాగుతుంది అది మారాలంటే అనేక మార్గాలు ఉంటాయి ఒకటి బీసీలకు రిజర్వేషన్లు రెండు విద్యార్థులకు యూనివర్సిటీలలో మళ్ళీ ఎన్నికలు రావాలి दाने कोसम जागृति प्रयत्न चे चंद्रबाबुना गारी हया आना विद्यार्थ एन कद्दे इला कीडर्स जो आलरेडी सियासत में है उनके बेटिया या बेटे सियासत में आते नए लोगों को कैसे बनाना बनाने वाले प्लेटफॉर्म जो है वो यूनिवर्सिटीज़ है अब यूनिवर्सिटीज़ में वो प्लेटफॉर्म बंद कर दिए तो जो ऑलरेडी सियासत में है उन्हीं के बच्चे वापस सियासत में आते नए नए बच्चे जिनको पॉलिटिकल बैकग्राउंड नहीं है उनको अगर पॉलिटिक्स में लाना है तो स्टूडेंट यूनियन इलेक्शंस कंडक्ट होना इस स्टेट में बहुत ही ज़रूरत है खातिनों का एम्पावरमेंट के लिए चाहे वो फाइनेंशियल हो चाहे पॉलिटिकल हो उनके लिए अलग अलग काम लेना है उनके लिए एक लीडर नाम से प्रोग्राम तेलंगाना जागृति ने लॉन्च किया है वी विल ट्रेन अवर वुमेन मैं आड़बिडल का शिक्षा इस्तम ए रेपन अरवे तुम आड़बिडल एम एल एल డీలిమిటేషన్ అయితే ఉమెన్ రిజర్వేషన్ వస్తే ఒక అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు వాళ్ళకు ప్రతి నియోజకవర్గంలో శిక్షణ ఇస్తాం ఇవాళ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా మేము జాగృతి సంస్థను బలోపేతం చేసుకుంటాం జిల్లాలలో ఉన్నటువంటి సమస్యల్ని చూసుకుంటాం అక్కడ ఉన్నటువంటి నాయకులను ఐడెంటిఫై చేసుకుంటాం వాళ్ళని దగ్గరికి తీసుకుంటాం వాళ్ళకి శిక్షణ ఇస్తాం వాళ్ళని ఎంపవర్ చేస్తాం రేపు